ఆంధ్రపత్రిక పూర్వ సంపాదకులు శ్రీ వీరాజీ రాసిన వ్యంగ్య బాణాలు వీరాజీయం నాలుగవ భాగం ఏడు రెండు ఇరవై ఐదు. పదమూడవ వ్యాస శీర్షిక మూడు దీపాలు ఆరు ఆటం బాంబు. హమ్మయ్య, ఈ దీపావళికి డబల్ ధమాకా. సుప్రీంకోర్టులోకి పోయిన తరువాత ఏం తీర్పు వస్తుందో చెప్పలేం. అటు పార్లమెంటులో కొట్టుకు చస్తూ ఉంటారు, ఇటు అసెంబ్లీలో తన్నుకు చస్తూ ఉంటారు. చట్టాలు చేసి ఆ చట్టాలని సంరక్షించి మన గౌరవనీయులైన ప్రజా ప్రజాప్రతినిధి అంచేత ఏ డౌట్ అయినా, సెక్యులరిజం స్పిరిట్ అయినా, ఫెడరల్ ఫ్యాబ్రిక్ రక్ష అయినా మనం సుప్రీంకోర్టుకు పోయి తలుపు తట్టాల్సిందే. దీపావళికి టపాకాయలు కాల్చొచ్చా? అసలు బోలెడంత శుద్ధ కాలుష్యం, శబ్ద కాలుష్యం, రసాయన శ్రావ్య రసాయనిక శ్రావ్య కాలుష్యం వచ్చేసి పాపం దోమలు ఇతర క్రిములు చచ్చిపోయి జీవహింస జరిగిపోదా? తంచేత బాణాసంచాన్ని బ్యాన్ చెయ్యాలి అంటూ పిల్లల పేరిట వేసిన ఓ కేసులు సుప్రీంకోర్టు విని టపాకాయలు పేల్చరాదన్న ఆంక్ష పెట్టేది లేదు. కావాలంటే నీతి సూత్రాలు చెబుతూ గవర్నమెంటుని మీడియాలో ప్రకటనలు ఇవ్వమనండి. అందాల తారల చేతో సెక్యులరిస్ట్ ఛాంపియన్ల చేతను ప్రకటనలు చేసుకోమనండి అన్న ధ్వనితో తీర్పు ఇచ్చింది సుప్రీం. దేశంలో బాణాసంచా అంటే దానికి మరో పేరైన శివకాశి తక్షణం అందరి మదిలో దీపాలు వెలిగాయి. ఒక్కటా రెండా ఎనిమిది వేల కోట్ల రూపాయల బాణా సంచా పరిశ్రమ అది. కోర్టు నో దీపావళికి టపాసాలు పేల్చరాదు అని ఆంక్ష విధిస్తే లక్షలాది మందికి ఇంట్లో కూడా దీపాలు ఉండేవి కావు. అసలు ఈ పాటికే రాత్రి పది తరువాత ఉదయం ఆరు గంటలకు నో ఢామ్ ఢామ్లు అంటూ ఒక రూల్ ఉంది.
ఈ మధ్య ప్రతి హిందూ పండుగని చిన్న చూపు చూడటం, అదేదో సెక్యులరిజం అనుకోవడం బాగా ఆటగా మారిపోయి వాళ్ళందరినీ చైనాకు ఎగుమతి చెయ్యాలి అన్నదో సత్తకాలపు సుదతీమ. అది జరగదు. ఈ దేశంలో ఇలాంటి వాళ్లే లేకపోతే మీడియాకి మేత ఉండదు, కలహభోజనులకు పస్తులే మిగులుతాయి. కానీ ఈలోగా మరో శుభవార్త ఉంది. అదేమిటంటే ఈ ఏడాది చైనా టపాసులు, జువ్వలు, మతాబులు, కాకర పువ్వొత్తులు అన్నీ హోల్ మొత్తంగా బ్యాన్ చేస్తున్నాం అంటూ పోయిన సోమవారం కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. మన లక్ష్మీ పూజలు, వినాయక పూజలు, విగ్రహాలు మొదలు దివాళీ దియాలు, పటాకాలు, ధమాకాలు అన్నీ చైనా నుంచి రావడమేగా. బొమ్మల వాళ్ళవే, ప్రమిదలు బొమ్మలు వాళ్ళవే, ప్రమిదలు వాళ్ళ. కానీ ఈసారి నో చైనా సౌండ్స్ అంటూ మన టపాసులు పేల్చుకున్నారు ఏలిన్నవ. బాణాసంచా పరిశ్రమలు ప్రాణాలకు తెగించి బాణాసంచా తయారీలో నిమగ్నమై ఉన్న లక్షలాది కార్మిక కుటుంబాలున్నాయి. శివకాశీ ఊళ్ళో సగం మంది జనాభా ఆడామగ ఇద్దరికి ఇదే పని. అగ్గిపెట్టె, రంగురంగుల క్యాలెండర్, దీపావళికి వంద రకాల బాణాసంచాలు, ఇవన్నీ అనాదిగా శివకాశీ వాళ్ళ. మధ్యలో చీనా వాడు ప్రమాదకరమైన బాణాసంచాన్ని చౌక ధరకి తెచ్చి దిమ్మరించటం మొదలుపెట్టారు. పైగా నేరుగా వద్దన్న ఈ చైనా దివాళీ బాంబులు నేపాల్ గుండా దొంగ దిగుమతులుగా దిగడిపోతున్నాయి. దీంతో మన వాళ్ళ పరిశ్రమ కూడా గోవింద. పైగా వాళ్ళ సరుకు గట్టిగా అదిమితే చాలు ఆ రాపిడికే పేలిపోయే రకం. అయితే రొట్టి విరిగి నేతిలో పడ్డట్టు నూట యాభై దీపావళి బాణాసంచ ఫ్యాక్టరీలకు పోటీ తగ్గి చప్పుడు లేని సంబరాలు, ఉప్పు లేని కూ పప్పు కూడు ఉంటాయా? కాగా దీపావళి ఒక్క హిందువులది అనటం నేరం కూడా. అదే రోజున జైలు మోక్ష దివస్ జరుపుకుంటారు. సిక్కులు బందీ ధో చోడ్ దీపావళి పండుగను కోలాహలంగా చేసుకుంటారు. అమిత్ షా గారు బీహార్లో భాజపా ఓడిపోతే పాకిస్తాన్లో టపాసులు పేల్చుకొని వేడుకలు చేసుకుంటారు అని వాయిపోయారు. కానీ పాకిస్తాన్లో కూడా దీపావళి సెలవు దినమే తెలుసా?
దీపావళికి ఇటీవల అమెరికాలో కూడా సెలవు ఇవ్వటం మొదలు పెట్టారు. నేపాల్లో సరే సరే, అది ఏకైక హిందూ దేశం. Myanmar, Burma, Sri Lanka, Mauritius, Trinidad, Tobago, Guyana, Suriname, Malaysia, Singapore, Fiji, ఆఖరి పాకిస్తాన్లో కూడా దివాళీ హాలిడే జాలీడే. ఈసారి మూడు దీపాలు ఆరు ఆటం బాంబులుగా ఈ మిఠాయి పండగ మహోజ్వలంగా జేగీయమానంగా చీకట్లు చీల్చుకుంటూ చెవుల తుప్పు వదలకుంటూ రంజుగా సాగిపోతుంది అని గట్టిగా చెప్పుకోవాలి. మైదా పిండి, శనగపిండి లాంటి పిండి పదార్థాలతో కమ్మగా, ఎర్రగా, ఉప్పు ఉప్పుగా మజాగా చేసే ఏ వేపుళ్ళైనా అవి భోగ వస్తువులే అన్నది బీహారు మంత్రి. అలాగే కిలో ఐదు వందల కన్నా మించిన జిలేబీ లాంటి తీపి పదార్థాల మీద కూడా పదమూడున్నర శాతం పన్ను దిగ్గొడుతున్నారు. నార్తులో ప్రొద్దున్నే జిలేబీతో పాటు చాయ్ కలిపి కొట్టేస్తారు. ఆ మాటకొస్తే మనకి మిర్చి బజ్జీ ఎలాగో సమోసా అలాగా, మనకి మసాలా దోశ ఎలాగో వాళ్లకు కూచడి అలా. ఉత్తర దక్షిణ భారతాల మధ్య కమ్మని రంజైన వారధి సమోసా అన్నది మాత్రం. ఇడ్లీ సాంబార్ అనడం కంట సమోసా చాయ్ అన్న మాటలే ఎక్కువ వినబడతాయి నవాబు దర్జాగల జంట నగరాలలో. ఇంతకాలం ఈ దేశంలో లల్లు గారి హయాం ఉన్నా లేకపోయినా సమోసాల మీద పన్నులే. నిజానికి నితీష్ కుమార్ గారు ఎన్నో పదార్థాల మీద అదనపు పన్ను మోత వినిపించాడు, కానీ సమోసాని ముట్టుకోకుండా వదిలేయాల్సి వచ్చింది. సబ్సిడీ ఇచ్చి ఖరీదు తగ్గించాల్సి. రెండు మా సమోసాలలో ఒకటి ఉచితం లాంటి ప్రకటనలు లాలూ ప్రసాద్ గౌరవార్థం సామాన్యుడికి కర్ణపేయంగా ఉండేలా ఒక ప్రకటన చెయ్యాల్సి ఉంది. కానీ నితీష్ కుమార్ ఆలూ చిప్స్ మీద కూడా వ్యాట్ వ్యాట్ అంటూ పదమూడున్నర శాతం శాతం పన్ను కొట్టాడు. సతాడించిన శనగలు, బఠానీలు కూడా భోగ వస్తువులేనా చెప్పండి? జిలేబీలు, లడ్డూలు సంప్రదాయకబద్ధమైన స్వీట్లు కదా, వాటి మీద పన్నా? పోనీ రాజీపడి వీటిని అప్పు సప్పు నగదు చేసుకొని తిని సాధ్యమైనంత హాయిగా తొంగుందామని దోమల మందు పెట్టుకోపోతే ఫాట్మని దోమల మందు మీద కూడా అదే మోతాదులో పన్ను కొట్టే. దోస్తు దోస్తు నారహ, సమోసా సమోసా నారహ అంటూ లాలు అనుయాయులు విషాద గీతక ఆలపించుకోవాలా, లేక నితీష్ మీద ఒత్తిడి తెచ్చి సూపర్ ముఖ్యమంత్రిగా తనని తాను లాలూజీ అనిపించుకోవాలా వద్దా? యాదవుల మహానాయకు శ్రీమాన్ కృష్ణ పరమాత్మగా వారు భావించే లాలూజీ సమోసా రేటు విషయంలో ఉద్యమం లేవతీయాలా, లేక సూపర్ ఆర్డర్ పాస్ చేసి చవక ధరల దుకాణంలో అమ్మించాలా? తక్షణమే మిగతా వస్తువుల మాట ఎలా ఉన్నా సమోసాల మీద సుంకం ఎత్తేయాలి. లాలూజీ ప్రతినిధులు ముఖ్యమంత్రి నితీష్ కుమార్ భేటీ అవ్వాలా వద్దా? With aloo or without aloo samosa must అంటూ బీహార్లో ఒక ఉద్యమం తెచ్చున. Wait and see. విరాజి, పంతొమ్మిది జనవరి రెండు వేల పదహారు. బూతు వెబ్సైట్కి బెరడ. రహదారి మానభంగాల కేసు సంఖ్య రాను రాను విపరీతంగా పెరిగిపోతుంది. పోలీసులంటారు, చట్టాలంటారు, కఠినాతి కఠిన శిక్షలంటారు, ఇంకా ఏమేమో అంటారు. ఎన్నంటే ఈ కబుర్లన్నీ కడుపు నిండిన వాళ్ళు చెప్పే నీతి పద్య. ఇంకా కొందరున్న ఆడది వేసుకునే డ్రెస్సుల్లో అత్యాచారానికి ఉసిగొల్పే నైజం ఉందంట. అంతేనా? ముంబై మున్సిపాలిటీ అదేలేండి కార్పో రెడీమేడ్ దుస్తుల షాపులు నిలువెత్తున నిలబెట్టబడి నిర్జీవ ప్రతిమలకి తొడిగిన ఆడదాని లోపలి దుస్తులు కూడా ఆడదాని మీద అత్యాచారాన్ని, సామూహిక మానభంగానికి ఒడిగట్టే ప్రయత్నానికి ప్రేరేపించే అవకాశం ఉంది కనుక వాటిని తీసేయండి అంటున్నారు. అసలు ఈ బొమ్మలకి తలకాయ ఉండదు, బుత్త మొండెం మాత్రమే ఉండదు. వీటికి లాగులు, రవికలు, బ్రాలు తొడిగి నిలబెడత. మరైతే ఏ దుస్తులు లేక ఏ చేష్టలు ప్రేరేపించాయి? గుర్గావ్ నుంచి ఢిల్లీ లిఫ్ట్ తీసుకున్న ఇద్దరు పడతులు దారి మధ్యలో నడుస్తున్న కారులో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు చేసి మొన్న రాత్రి సామూహిక మానభంగానికి గురి చేశారు. పబ్బు పార్టీలో త్రాగిన తాగుడా, లేక ఈ స్త్రీలు ధరించిన దుస్తుల? ఏది?
త్రాగుడే కారణమైతే దాన్ని బ్యాన్ చెయ్యక ఆడదాని దుస్తులనెందుకు పట్టుకు లాగడం? ఏ దుస్తులు చేష్టలు ప్రేరేపించాయని కర్ణాటకలోని మణిపాల్ యూనివర్సిటీ వైద్య విద్యార్థిని అపహరించుకుపోయి ముగ్గురు ఆటో డ్రైవర్లు మానభంగం చేశారు. ఢిల్లీ బస్సు సామూహిక మానభంగం సంఘటన తర్వాత పరిణామాలు వచ్చిన ఉద్యమం తర్వాత చేయబడిన కొత్త కొత్త సోకాళ్ళు కఠిన చట్టాలు ఇవన్నీ రేపు సంఘటనల్ని ఆపగలిగాయా? అవి కూడా రహదారి కాచి మరి లేదా నడుస్తున్న మోటార్ శకటాల మీద జరుగుతున్నాయి. వాటిని ఆపగలిగాయా? ఆపగలిగారా ప్రభుత్వాలు? అర్ధరాత్రి ఆడది ఒంటరిగా తిరగాలన్న గాంధీ మహాత్ముడు చిరు కోర్కెలు, పబ్బులు, సంబరాలు, పార్టీలు వీటన్నిటి ధర్మమా అని ఎందరో యువతీమణులు రాత్రి సంచారం చేస్తున్నారు. కాకపోతే వీరంతా క్షేమంగా తిరిగి రావాలని, స్వేచ్ఛగా కొంపకి చేరుకోవాలని అనుకున్న ఆ మహాత్ముడి కోరిక నెరవేరే అవకాశాలు రోజు రోజుకి క్షీణించిపోతాయి. మానభంగాలలో ఎక్కువ కేసు తాగిన మైకల్లో అదేదో వీరోచిత సాంఘిక చేష్ట అన్నట్టు అతి నీచంగా హీనంగా జరిగిపోతుంది. తెల్లారేపాటికి పత్రికల తొలి పుటల్లో గ్యాంగ్ రేపు వార్త లేకపోతే ఒట్టు. ఏటీఎంలు పగలగొట్టి కొల్లగొడుతూ సెల్ ఫోన్ల మీద చెత్త చిత్రీకరణలు చేస్తారు. స్త్రీలను వెంటాడి వేధిస్తున్నారు అన్న వార్తలు ఈ మధ్య ఈ వార్తలే ఎక్కువగా ఉన్నాయి. పాప పరస్పర దూషణలు చేసుకుంటూ సదరు వాగ్దాటి ప్రతాపాన్ని పత్రికల్లో చూద్దామనుకుంటున్న మహానాయకుడు అతను నీరు గారుస్తూ ఈ అరాచక అకృత్యాల వార్తలు చాలా చోటును మింగేస్తుంది. ఇంటర్నెట్ అని ఒక అత్యంత ఆధునిక అద్భుతం మనిషికి చాకిరీ చెయ్యటానికి అవతరించి చేస్తోంది కూడా. కానీ దాన్ని ఎంత దుర్వినియోగం చేస్తే అంత గొప్ప అన్నట్టు సాగుతోంది మనిషి వక్ర బుద్ధి. సాంఘిక నీతికి వ్యతిరేకమైన ఘోరాతి ఘోరమైన సెక్స్ వైపరీత్యాలు కొన్ని వేల పోర్నో సైట్లు ఉన్నాయి, ఇంకా వెలుస్తున్నాయి. సోషల్ వెబ్సైట్ల పేరున ఉన్న ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి సైట్లని మానిటర్ చేస్తాం, వీటి మీద కన్నేస్తాం, కాలేస్తాం అంటున్న గవర్నమెంట్ ఎట్టకేలకు మానభంగాలను ప్రేరేపించే విధంగా విస్తారంగా ఉపయోగపడుతున్న పెర్వర్టెడ్ పైశాచిక కామ క్రీడా దృశ్యాల నిషేధం వైపు దృష్టి సారించినట్లే కనపడుతోంది. నమ్మగలరా అని ప్రశ్న. మన ఇండియన్ గవర్నమెంట్ పరమభూతు సెక్స్ వైపరీత్యాన్ని నిత నిరంతరం సరఫరా చేసే కొన్ని పోర్నో సైట్లతో సహా మొత్తం ముప్పై తొమ్మిది వెబ్సైట్లను ప్రసారం కాకుండా బెరడా బిగించమని డాట్కి టెలికాం డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసి అన్న వార్త చూశాక ఎంతోమంది సంతోషించి సరైన మార్గంలో ఈ పైశాచిక పైశాచిక ప్రవృత్తి నియంత్రించే పద్ధతి ఏదో ఏర్పడుతోందన్న చిన్న ఆశ ఎంతోమందిలో కలిగి ప్రతి వాడికి ఇంటర్నెట్ అంటే చచ్చే ప్రేమ. అన్ని కార్యాలయాలు, విద్యాలయాలు, దుకాణాలు ఎక్కడ పడితే అక్కడ అంతర్జాలం దర్శనమిస్తూనే. అవునంకుల్, పోర్నోగ్రఫీ చూడటం మన దేశంలో నిషేధింపబడలేదు కదా, దాన్ని ప్రసారం చేయటం, పంపిణీ చేయటం నేరం కనుక చూస్తే మమ్మల్ని ఏం అనకండి, దమ్ముంటే ఆ సైట్లను బ్యాన్ చేయండి అన్నాడు దుస్సాహసపు కుర్రాడు. యూట్యూబ్ ఉంటే అప్లోడ్, డౌన్లోడ్ ఉంటాయి. చైల్డ్ పోర్నోగ్రఫీ నిషేధించాలా? చైల్డ్ పోర్నోగ్రఫీ మీద నిఘా పెంచాలా? అత్యాచారాలు కొంత తగ్గాయని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. అలాగే ఇప్పుడు అతి హేయమైన ముదురుబూతు సైట్లను బ్లాక్ చేయండి అంటున్నారు జనం. కామశాస్త్రం, సెక్స్ ఎడ్యుకేషన్, శృంగోపా శృంగారోపాఖ్యానాలు వగైరాలు వేరు, అది వేరు. ఇన్సెంట్ని ఇన్సెస్ట్ని అంటే వావి వరసలు కట్టుబాట్లు లేని అక్రమ నీచ లైంగిక అకృత్య, ప్రకృతి వ్యతిరేక సెక్స్ కార్యక్రమాలు, సంఘ సభ్యం పెట్టుకున్న సభ్య సంఘం పెట్టుకున్న నీతి నియమాల సమూలంగా పెకలించేస్తున్నట్లుగా ఈ సైట్లను అతి త్వరగా మూయించండి. చైనా కూడా ఈ మధ్య వెబ్సైట్ల మీద వేటేసేసింది. మలేషియా నుంచి శ్రీలంక దాకా ఎన్నో దేశాలు మానవత్వ పతనానికి దారితీసే వెబ్సైట్లకు బెరడాలు బిగిస్తున్నాయి. నామోషి ఏం లేదు, రాజు తలుచుకుంటే దెబ్బ దెబ్బలకు కొదవ.
Ban or block these dirty sites. Viraji, July రెండు వేల పదమూడు. ఇవాళ చివరి వ్యాసం అనిల్ the jumbo. Court కోసం వేట ముగిసింది, కోచ్ కోసం ద్రోణాచార్యుడు దొరికాడు. కొండ తల కింద పెట్టుకొని రాయి కోసం వెతుక్కున్న ఇండియన్ క్రికెట్ బోర్డు పదిహేను మాసాలైంది పరదేశీ బాబుల వెంటబడి విసిగి వేసారి అప్లికేషన్ పిలిపించి. దేశం క్రికెట్ రంగంలో కూడా ఏం గొడ్డు పోల, హేమాహేమి అనేక యుద్ధాల ఆరితేరిన వ్యర్థ యుద్ధమూర్తులు యాభై ఏడు మంది దరఖాస్తులు పెట్టారు. ఎటువంటి దాపరికం లేకుండా పడేశారు. కొత్త బోర్డు కొత్త ఒరవడి అంకురార్పణ చేసి అందుకు బోర్డుని కూడా ముందు అభినందించి చచ అనిపించుకున్న చాపెల్ దొర వెళ్ళిపోయాక వెళ్ళిపోయాక పేపర్ వెయిట్ లాంటి డంకన్ ఫ్లెచర్ వచ్చారు. దాంతో పరదేశీ బాబుల మీద మోజు తగ్గిపోయి ఒకప్పుడు పిలిస్తే రాలేనన్న రవిశంకర శాస్త్రి టీం డైరెక్టర్గా పద్దెనిమిది మాసాలుగా గడుసుగానే కొనసాగాడు. అతను కూడా కోచ్ పోస్ట్ దరఖాస్తులో పడేయటం ఈసారి ఎంపికలో పారదర్శకతకి మచ్చుతలు. లాబీయింగులు, పైరవీలు, సిఫార్సులు వగైరా లేవు. వడపోతలు మొదలైనాయి. మన క్రికెట్లో పంచపాండవులన్న వాళ్ళు ఐదుగురు. అందులో ఇవాళ సచిన్, సౌరవ్ గంగూలీ, అనిల్ కుంబే కుంబ్లే, రాహుల్ ద్రావిడ్ అండ్ వివిఎస్ లక్ష్మణ్. వీళ్లలో ముగ్గురిని సలహా సంఘంగా పెట్టేశారు బోర్డు. ఈ కోచ్ పోస్టుకి టామ్ మూడీ, సూపర్ట్ స్టువర్ట్ల ఆండీ మోల్స్లు కూడా పోటీలో. చివరికి ఈ కోచ్ పదవి మీద మోజు ఎంత ఎక్కువ ఉంది అంటే selection committee boss Sandeep Patil ఓపిక ఉందా కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. వీళ్లలో జంబో అనిల్ కుంబ్లే సీరియస్గా ఒక పగడ్బందీ ప్రణాళిక కూడా వేసుకొని పోటీలో దిగటం ఎంపిక వ్యవహారం రంజుతో సాగి యాభై ఏడు లిస్టును ఇరవై ఒక్క లిస్టుగా పరిశీలనానంతరం కుదించారు. చివరికి రవిశంకర్ శాస్త్రి, అనిల్ కుంబ్లేలు ఇద్దరు రంగంలో మిగిలారు. ఇంటర్వ్యూలు కూడా సీరియస్, సుదీర్ఘంగా, దూరంగా ధర్మశాలలో జరిగి ఎన్నో రకాల అనుభవం, పలుకుబడి వగేరాలున్న రవిశాస్త్రి మీద సలహాదారులు సీత కన్నేసి Software engineer, soft speaking Anil Kumble మెడలో వడమాల వేశారు భేష్. కుంబ్లే the jumbo అంటారంతా. అంటే నిలువెత్తు మనిషి. పిచ్చి మీద నుంచి తప్పుకున్న జాతీయ, అంతర్జాతీయ క్రికెట్ రంగంలో కీలక పదవులు ధరించి పదుగురి మన్నన పొందుతూ నిభాయిస్తున్న అనిల్ కుంబ్లేకి కోచ్గా అనుభవం మాత్రం లేదు. కానీ అతను మన దేశ క్రికెటర్ కోహినూర్ క్రికెటర్కి కోహినూర్ రత్నం లాంటివాడు. తిరుగులేని.
Sitaramayya Kollu.